చాలా బాగుంటుంది.
ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఇందులో మేము all silver plated gold, sorry, gold plated silver jewellery అన్నిటి మీద డైరెక్ట్ 50% ఆఫ్ చేస్తున్నామండి. And at the same time మిగిలిన అన్ని వెండి వస్తువులు కూడా 100% ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే క్వాలిటీ. ఆ క్వాలిటీ మేము అందిస్తున్నాం అండి. ఇప్పుడు 92.5% టచ్ అని చెప్తే ఎగ్జాక్ట్గా 92.5% ఉంటుంది. అలాగే 85 చెప్తే 85 ఉంటుంది, 75 చెప్తే 75 ఉంటుంది. మార్కెట్లో 92.5 అంటారు, అది కరిగించేటప్పటికి 80% వస్తుంది. ఈ మోసాలు ఏమీ లేకుండా ఒరిజినల్ క్వాలిటీ జనాలకి ఇవ్వడం కోసం చేస్తున్నామండి ఇది వర్క్ మేము. అట్ the same time ఈ ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఆల్రెడీ సిల్వర్ జ్యువెలరీ కోసం చెప్పారు. ఈ మిగిలిన వెండి ఐటమ్స్ అన్నీ కూడా గ్రాముకి 5 రూపాయలు,
కేజీకి 5,000.
సేమ్ థింగ్, గ్రాముకి 5 రూపాయలు, ప్రతి గ్రామ్ మీద 5 రూపాయలు తగ్గించిస్తున్నామండి. సో ఈ ఆఫర్స్ అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. Thank you.
దిగ్గజం. మేము ఈ రోటరీ క్లబ్ ఈ కార్యక్రమం చేస్తుందనగా తెలియగానే అనకాపల్లి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఈ సమాజానికి మరి కామేశ్వరరావు గారు మాకు వచ్చి ఆశీర్వాదం అందించి, రాజా గారు మీ రాజమండ్రి ఐకాన్సే కాదు, నేను రొటీరియన్నే, మా అల్లుడు రాజమండ్రిలో ఉంటున్నారు, తను బిల్డరు, కాబట్టి మీరు పార్ట్నర్గా చేర్చుకోవాలని అడుగుతూ మమ్మల్ని ఆశీర్వదించి వెంటనే అనుకున్న ఫలంగా ఆయన తన వైపు నుంచి 10 షేర్లు కోటి రూపాయలు షార్ట్లో నాకు ఇచ్చి దీనికి సహకరించారు. ఆయన ఈయనకి చెప్పాలి అంటే ఫస్ట్ ప్రెసిడెంట్గా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీలో ఆయన రొటీరియన్, ఆయన భార్య రొటీరియన్, వాళ్ళ అబ్బాయి రొటీరియన్, వాళ్ళ కోడలు రొటీరియన్,
మనవలు కూడా.
అందరూ కూడా పాలహారీస్.
అందరూ కూడా పాలహరీస్. మళ్ళీని ఒక్క నెంబరే కాదు, పాలహారీస్ అంటే రోటరీ అనేది ఒక వ్యక్తిలో కాబట్టి ఆయన రోటరీ గురించి, ఈ వ్యాపారం గురించి ఆశీర్వదిస్తూ ఆయన తమ యొక్క సందేహం ఇవ్వాల్సిందిగా కోరుచూ వారిని కూడా పాలహరీస్ని ఒక్కసారి పూలమాలలతో అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
రోటరీ అనేది బ్లడ్ లో ఉంది అది.
మా ఇలా గౌతమ్, నువ్వు కూడా రా.
గౌతమ్ రామ్, గౌతమ్ రామ్
శిల్ప అమ్మ, నేను కనుక వారానికి 2-3 రోజులు సెలవు పెట్టేవాడినండి. ఈ పాప మటుకు రోజుకి 4 సార్లు వచ్చి ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఈ రకంగా రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా అమ్మాయికి మా దీవెనలు అందిస్తున్నాం.
ప్రత్యేక ధన్యవాదాలు.
కేవలం ఒక సామాన్య ఒక అడ్వకేట్ ఆలోచన నుంచి ఆ రోజున పుట్టింది. మరి తను తన నలుగురు మిత్రులతోని ఈ క్లబ్ని అమెరికాలో స్టార్ట్ చేస్తే 1955కి రాజమండ్రి చేరింది. మరి ఈ ప్రపంచంలో అనేకమైన సేవలు చేస్తూ మానవ సేవే మాధవ సేవగా భావించి ఈ రోజున అనేక మంది ఇళ్లలో రోటరీ చక్రం అల్లాడుతుంది. మరి అటువంటి మహానుభావుడు దీన్ని వ్యవస్థాపక పాలహారీస్ గారిని ఒక్కసారి మనం స్మరించుకోవాలి. దానికి మాకు ఎంతో ఆప్తులు మరి ఇమ్మన్ రామకృష్ణ గారిని దండ వేసి వారిని ఒక్కసారి అంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాను.
కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి. నాకు ఇలాగా మా అల్లుడి గారు చెప్పిన వెంటనే రాజా గారు ఇద్దరితో మాట్లాడితే మీరు వీలైతే రేపు రండి అని అన్నారు. వెంటనే నేను వచ్చాను. అసలు ఏంటి అనేది కూడా నేను అడగకుండా, అంటే కేవలం రోటరీ అనేది ఏంటంటే మనకి ప్రపంచవ్యాప్తంగా మనకి ఉన్న 12 లక్షల 13 లక్షల మంది కూడా మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక కుటుంబం. రోటరీలో అనేది 99.99% మనందరం కూడా సమాజ సేవ కోసం, ఒక మంచి దాతృత్వం కోసమే ఉండి సభ్యులే ఉంటారన్న నమ్మకంతో మన రోటరీ అనగానే మా అల్లుగా చెప్పగానే మీరు ఏమీ ఆలోచించొద్దు, అసలు మీరు షేర్కి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం, రాజా గారి ఇద్దరి గురించి కూడా మాకు కొద్దిగా తెలియడం, వాళ్ళ మంచితనం. తర్వాత ఇప్పుడు ఏంటంటే మన రోటరీలో వివిధ వృత్తుల్లో ఉంటూ, వివిధ వ్యాపారాల్లో ఉంటూ మనందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చారు. సామ్రాజ్యం అనే మన వెండి సామ్రాజ్యం అని ఇక్కడ స్థాపిద్దామని ఈ మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఇందులో చేరినందుకు మనందరం రాజా గారిద్దరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుందాం. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి అందరినీ మనందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చారు. ఇదే విధంగా అంటే ఇది ఫౌండేషన్ మాత్రమే నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా అందరూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాళ్ళం కాబట్టి దీన్ని అభివృద్ధి చేస్తూ మన ఇదే సంఘటితంగా వేరే వేరే రంగాల్లో కూడా అందరినీ పైకి తీసుకెళ్లి వేరే ఇండస్ట్రీలుగా కానీ ఏదైనా దీన్ని అభివృద్ధి చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
జాయిన్ అయ్యి ట్రెజరర్గా నాకు 2 సంవత్సరాలు అత్యంత సేవలు ఈ క్లబ్కు అందిస్తూ నాకు సహకారం అందించారు. మరి ఈ సామ్రాజ్యం అనే ఆలోచన విజయవాడ నుంచి రాగానే నేను ఆయనతో చెప్తే చాలా గొప్ప అవకాశం అండి, మనం వెండి బంగారం ఎప్పుడూ రేటు పెరుగుతూనే కానీ తరుగుతూ ఉండదు, ఇది అంతా మంచి సుజను, ఇది మానొద్దండి, మనం పెడదాం, ప్రతి దానికి మనం డొనేషన్లో అడిగితే చాలా ఇబ్బంది పడుతున్నారు సభ్యులు, మనం లాభం చక్కగా పంచిపెట్టి అందులో కాస్త రోటరీ సేవలకి అందిద్దాం, కాబట్టి ఇది వదలొద్దని ఒక క్షణంలో అయితే నేను కొద్దిగా డ్రాప్ అయ్యాను. ఈ వయసులో ఇప్పుడు ఇది అంత అవసరమా, ఇంకొద్దిగా ఓ 10 ఏళ్ళు ఆగితే రెస్ట్ తీసుకుంటాం కదా అనుకున్నాను. కానీ సమాజం కోసం ఏదో ఒకటి చేద్దాం అనే ఆలోచన నాలో ఉండటం వల్ల కేవలం రాజా గారు నన్ను వెనకాల రోజు కూడా ఏం చేశారు సామ్రాజ్య విషయం అని వెంటాడితే నేను వెంకట గారిని పట్టుకుని మరి ఇది బాగుంటుందండి, మనం ఎదరికి వెళ్దాం, మీరు కూడా మాకు కలిసి ప్రయాణిద్దాం అనడంతో ఆయన కూడా అంగీకరిస్తాం. ఈ రోజున ఈ మహావృక్షాన్ని మరి విత్తనం వేసి ఇంత దాకా తీసుకొచ్చాం. ఇటువంటి Rotary Club of Rajamahendravaram icon నూతనంగా ఈరోజు సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనే వ్యాపారాన్ని ప్రారంభిస్తాకి శ్రీకారం చుట్టింది. ఈరోజు ప్రీ లాంచింగ్ అనే కార్యక్రమం ప్రారంభిస్తూ మరి రేపటి నుంచి శుభలేఖ మరి ఇంటింటికి తిరిగి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం డిసెంబర్ 22 ఆదివారం ఉదయం 11 గంటలకే గ్రాండ్ ఓపెనింగ్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని మాకు పెద్దలు నిత్యం మాకు సలహా సూచనలు ఇస్తూ మమ్మల్ని ఆశీర్వదించే పెద్దలు మా క్లబ్బు ప్రెసిడెంట్ గారైన వెంకట్ గారు, ఇమ్మని వెంకట్ గారు, తండ్రి గారైన రామకృష్ణ గారి చేతుల మీదుగా ఈ శుభలేఖని ఆవిష్కరించి మరి అందరికీ కూడా ఇప్పుడు పంచితే మేము కంటిన్యూ దీన్ని మరి 15 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి 22వ తారీఖున గ్రాండ్ ఓపెనింగ్ చేస్తాం. మరి ఈ సందర్భంగా కూడా ఈ రోజు నుంచి సేల్స్ స్టార్ట్ చేసి ప్రతిరోజు కూడా ఇక్కడ ఒక సాయంత్రం 6 నుంచి మరి 8 గంటల దాకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. షోరూంలోని, షోరూమ్ పైన ఉన్న మరి ఐకాన్స్ కన్వెన్షన్ హాల్లో కూడా మరి ఆ కార్యక్రమానికి కూడా మరి రాజమండ్రి పరిసర ప్రాంతాలందరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ శుభలేఖని రిలీవ్ చేయవలసిందిగా మా రామకృష్ణ గారిని కోరి ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ మేమే చూడలేదండి ఇంకా శుభలేఖ. ఒకటి
అలా చూపించండి, ముందు అలా చూపించండి,
అందరికీ కాదు కాదు, అందరికీ ఇవ్వాలి.
అలాగా.
కామరాజు గారు రండి సార్, ముందుకు రండి, ముందుకు రండి సార్. ఇలా వచ్చి సంజీవ్ గారు, మీరు సంజీవ్ గారు,
పట్టుకుంటే ఏంటండి?
సార్ ఒక్కసారి ఓపెన్ చేయండి.
అలా నుంచి.
సరే, ఎలా చూడండి, ఎలా చూడండి.
మూర్తి గారు రండి, ఇలా రండి.
ఐటమ్ ఇవ్వండి, ఐటమ్.
రా.
బార్కోడ్ రాసుకుంది, బార్కోడ్ రాసుకుంది కంపల్సరీ.
ఏంటి మేడం, యాంటికా?
యాంటిక్ కాదు సార్.
గోల్డ్, వెండి మీద?
సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వస్తుంది.
సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ విత్ స్టోన్స్.
ఈ స్టోన్స్ కూడా మనకి గోల్డ్ జ్యువెలరీలో ఏవైతే యూజ్ చేస్తారో అవే సార్. సీజెడ్ స్టోన్స్ అనేది యూజ్ చేస్తున్నాం.
కొంచెం ఇలా ఇలా ఉండండి.
కొంచెం ఫేస్ చూపించండి, కనపడుతుంది.
చప్పట్లు కొట్టండి. అక్కర్లేదు, మీకు మీరే తిరిగి. సరిపోతుంది.